హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉన్నది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తా బ్రదర్. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అనేది టోటల్ 49 పొట్టేడు పిల్లలు మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. వీటి ఏజ్ వచ్చి మనకి 6 months 7 months brother, 6 నెలలు 7 నెలలు అనేది ఏజ్ ఉంది. ఇవి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి 30 కిలోల వరకు లైవ్ వెయిట్ ఉన్నాయి బ్రదర్. యావరేజ్ మీద చిన్న పెద్ద అన్నీ కలుపుకుంటే 30 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయని చెప్పున్నాడు. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు 24,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా మళ్ళీ వచ్చి మనకి ఇవి జతల పరంగానే కాకుండా లైవ్ వెయిట్తో కూడా ఇస్తా అని చెప్తున్నారు. మన కేజీ లైవ్ వెయిట్ వచ్చి 400 రూపాయలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా ఫోన్ చేశారంటే ఒక 10 20 అనేది బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా జతల పరంగా కావాలనుకున్నా సరే జత వచ్చి మనకి 24,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కలగట్ల విలేజ్ బ్రదర్. ఇది వచ్చేసి ఇంకోసారి అడ్రస్ చెప్తాను. ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కలగట్ల విలేజ్లో అయితే మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. వీటి ఏజ్ వచ్చేసి మనకి 6 నెలలు 7 నెలలు. ఇవి జత ప్రైజ్ మనకి 24,000. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్ అయితే ఆ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి గొర్రెలైనా మేకలైనా అయితే వాటికి కళ్ళు ఉన్నాయా లేదంటే పొళ్ళు ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూసేది వేరే, లైవ్లో వెళ్ళి చూసేది వేరే. ఎందుకంటే వీడియోలో కొంతమంది అన్న వాళ్ళు ఎలా పెడతారంటే జూమ్ చేయడం కానీ జీవాలకు దగ్గరికి వెళ్ళి వీడియో తీయడం కానీ అలా చేస్తుంటారు. కాబట్టి ఏవైనా సరే కొనాలనుకున్నప్పుడు జీవాల దగ్గరికి వెళ్ళి అవి చూసి మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసి తీసుకెళ్ళండి బ్రదర్. అంతేకాని ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లోనే బేరం చేసుకోవడం అట్లాంటివి అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇవే కాకుండా మనకి 4 months 5 months పిల్లలు, లేదంటే పల్లెల్లో రైతు వారీగా ఉండే మేకలు కానీ గొర్రెలు కానీ ఇలాంటి ఏదైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా ఫోన్ నెంబరు, స్క్రీన్ పైన Venky Manuboti అనే స్క్రీన్ పైన నా నెంబర్కైనా కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అని చెప్తా. ఇవే కాకుండా మనకి పల్లెల్లో వేరే బ్యాచ్లు కూడా ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఈ జీవాలు మనకి ప్రకాశం జిల్లాలో ఉన్నాయి కాబట్టి ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇంకా మార్కెట్లో కావాలనుకున్న వాళ్ళు ఒక శుక్రవారం అనేది ముందు రోజు అనేది కాల్ చేయండి. పల్లెల్లో కావాలనుకునే వాళ్ళు శుక్రవారం తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా మీరు విలేజ్లో పల్లెల్లోకి రావడానికి బాగుంటుంది. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.